కాకినాడ ఎంకరేజ్ లో బాజీలలో లోడ్ అవుతున్న బ్రోకెన్ రైస్ ను పరిశీలించిన మంత్రి నాథిన్లా బ్రోకెన్ రైస్ లో పీడిఎస్ రైస్ ను ఏమైనా కలిపి రవాణా చేస్తున్నారా అని పరిశీలించిన మంత్రి నాథిన్లా చంద్ర షిప్పింగ్ ఏజెన్సీ హెచ్ వన్ గౌడన్ పరిశీలించిన మంత్రి నాథన్ లా గౌడన్ స్టాక్ ఎంత ఉందని స్టాక్ రిజిస్టర్ లేకపోవడంతో అధికారులపై పైరైన మంత్రి నాథన్ లా మంత్రి ఎంకరేజ్ స్టోర్ ఎగుమతి అయ్యే బ్రోకెన్ రైస్ క్వాలిటీ చూస్తే దేశమే సిగ్గుపడేలా ఉంది ద్వారంపురి కుటుంబం పోర్ట్ ను ఆక్రమించి అన్యాయాలు చేస్తున్నారు చంద్ర షిప్పింగ్ ఏజెన్సీ హెచ్ వన్ గౌడన్ టన్నులు సీజ్ చేశాము ఎండి జాయింట్ కలెక్టర్ తో ఒక టీం వేస్తాము పేద ప్రజల కోసం ఖర్చు చేసే పీటిఎస్ రైస్ ని గౌడన్ లో ఉన్న తనిఖీలు చేసి అధికారులు అప్రమత్తం అవ్వాలి అందరూ కలిసి పనిచాలి సమగ్ర రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ కేసును సిఐడికి అప్పచెప్తాము నూటికి నూరు శాతం వీరిపై క్రిమినల్ కేసులు పెడతాము సమాచారం స్థానికం ఉన్న కదువుతున్న వ్యాపారాల నుంచి మాకు ఇన్ఫర్మేషన్ షాప్లో నేను ఉదయం నుంచి ఎన్టీ గారి నేతృత్వంలో పది టీంలు ఏర్పాటు చేసి మేము కాకినాడ కాకినాడ పరిసరాల్లో రేడ్స్ చేయడం జరిగింది అందులో సుమారు ఆరుగు రౌండ్స్లో మాకు చాలా స్పష్టంగా పీడిఎస్ రైస్ దొరికింది ఆ శాంపుల్స్ తీసుకుని వాళ్ళ చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము దాన్ని తప్పకుండా ఆ విధంగా ముందుకెళ్తాం సుమారు ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్లు నేను సీజ్ చేశాం ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్ నిన్న సీజ్ చేశాం ఒక్క రోజులోనే ఈ రోజున మళ్ళీ ఉదయం నుంచి ప్రారంభించాం ఒక మూడు చోట్ల మాకు స్పష్టంగా ఆధారాలు దొరుకుతున్నాయి సో ఈ సమావేశం తర్వాత మరొకసారి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ నేను అక్కడ కూడా ఈ విధంగా వాళ్ళు అవకతరులు పాటు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళని ఆ మెట్లంతా సీజ్ చేసేసి ఆ మీల్స్ క్లోజ్ చేసి వాళ్ళకి అచ్చే చర్యలు తీసుకుంటాం ఎన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా ప్రజాధనాన్ని సొంత కోసం కుటుంబం కోసం ఉపయోగించుకున్నారో మీ అందరికీ బాగా తెలుసు కాబట్టి ఆ మార్పు ఆ మార్పు మేము చేసి చూపిస్తాం ఇందులో నిజాయితీగా ప్రతి ఒక్కరు పనిచేయాలి అయితే నిన్న ఇవాళ కొన్ని అంశాల పైన నేను కలెక్టర్ గారితో మా ఎంపీ గారితో మాట్లాడి ఎన్ఫోర్స్మెంట్ మరింత బాగా జరగాలి మా రెవెన్యూ అధికారులు ఖచ్చితంగా జేసీ లెవెల్లోనో ఆర్డీఓ లెవెల్లోనో మా కాస్దర్ లెవెల్లోనో ఎప్పటికప్పుడు క్షేత్ర స్థాయిలో ఏం జరుగుతుంది ఇక్కడ తెలుసుకుని వాళ్ళు స్వతాగా వెళ్ళి వాస్తవాలు తెలుసుకుంటూ ఆ నాణ్యత ఇటువంటి పొరపాటు జరుపుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది కాకినాడ పోర్ట్ అంటే అందరు భయపడుతున్నాను ఈరోజు ఏ స్థాయికి వెళ్ళారంటే అంటే ఎంత రైస్ చేసి కూడా ఆఫ్రికా దేశాలకి స్థాయికి వీళ్ళది లేదు ఇతర దేశాల్లో వీళ్ళకి అకౌంట్స్ ఉన్నాయి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వీళ్ళు సరుకు తీసుకొస్తున్నారు నేను నిన్న నా అన్న మాట కూడా వాస్తవం ట్రక్ ఆపరేటర్లు ఎక్కడి నుంచి అక్కడ సరుకు ఏ విధంగా తీసుకొచ్చారో ఇతర జిల్లాల నుంచి వాళ్ళందరికీ బాగా తెలుసు నిన్న స్థానిక పోలీస్ అధికారులు కూడా చెప్పాం టోల్ గేట్ల దగ్గర సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని ఈ గత పది రోజుల నుంచి అంటే నా పర్యటనందరూ చేసుకుని ఈ మూడు నాలుగు రోజుల నుంచి కూడా చాలా స్టాక్ షిఫ్ట్ చేసేశారు సో పైన కూడా మేము ఆ సమాచారం తెప్పించుకొని తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం వ్యక్తి పరిస్థితులో వదిలేదు లేదు ఇది చాలా పెద్ద కార్తెలు ఏర్పడ్డారు కాబట్టి మా డిపార్ట్మెంట్ ఒకటే సరిపోదు కాబట్టి తప్పకుండా సమాచారం అంతా సేకరించి ఎవరైతే దీంట్లో పాల్గొన్నారు వాళ్ళ పేర్లు మీ అందరికీ నేను ప్రతి చెప్పాం ఆ వివాహం కూడా నేను ఈ రవి ఇన్స్పెక్షన్లు పూర్తయిన తర్వాత మీకు పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తాను వీళ్ళందరిపైన కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం అందులో మాత్రం కూడా టెస్టేజ్ చేసేది లేదు కేవలం ఒక సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే దీంట్లో లీగల్ మెటాలజీతో పాటు మేము చేస్తున్నాం ఈ కార్యక్రమానికి అదనంగా రాబోయే రోజుల్లో సమగ్రమైన రిపోర్ట్ తయారు చేసుకొని సిఐటీ కూడా దీంట్లో ఎంక్వైర్ చేసి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తప్పకుండా దీనికి చర్యలు తీసుకుని బాధ్యుల పైన పరిస్థితులు వదిలే విధంగా చర్యలు తీసుకుని వదలకుండా చర్యలు తీసుకుని మా వంతు మేము ప్రభుత్వం నుంచి తప్పకుండా దీనికి సహకారం అందిస్తాం నిన్న నిన్న ఈ పేర్లు చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా ఎందుకంటే మొదటిది లావాన్ ఇంటర్నేషనల్ రెండవది అయ్యప్ప ఎక్స్పోర్ట్స్ అది వీగో వాళ్ళు టేక్అవర్ చేసిన అనిపిస్తున్నారు మూడోది విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్ నాలుగోది సర్ ఆఫ్ ఫుడ్స్ ఐదోది సాకెక్స్ ఇండియా ఇంకోటి ఈ విఎస్ రాజు గోడౌన్స్ లో మాకు మన ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన ఆధారాలు అంటే ఈ స్టాక్ కి సంబంధించిన స్లిప్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయి సరుకు లేదు కానీ అక్కడ గోడౌన్లో లో మాకు ఎదురున్నాయి కాబట్టి ట్యాలీ చేసి చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు